సారి గనక చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఇటు కనుక ఈ రోజు చూస్తే నీ కొడుకు నిద్ర ఉండదు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి చూడు ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక్కసారి గుంటూరుగా అయిపోయి వందల నలభై ఐదు సోదరులు భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది రాజ్యాంగం కావాలి ఆ రాజ్యాంగాన్ని ఎవరు రాస్తారు అని భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేధావులందరినీ మేధావులందరినీ సంప్రదిస్తుంటే ముప్పై కోట్ల మంది ఉన్న భారతీయులకి రాజ్యాంగం రాసే దమ్ము ఏ ఒక్కడికి లేదు ప్రధానమంత్రి ప్రోత్సహించే నెహ్రూ ఒకడు ఉపరాష్ట్రపతి ప్రోత్సహించే ఇంకొక వ్యక్తి ఒకడు పోస్లాడించే లజపత్రాయ్ లాంటి వాళ్ళు ఒకడు ఈ దేశానికి రాజ్యత్వం అందించాలి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది దళిత బిడ్డల జాతిని వాళ్ళ తలనాతల్ని మార్చాలి అంటే ఒకే ఒక్క తల చేతి ఎత్తి నుంచింది అలా భారతదేశమై నూట నలభై కోట్ల మంది తన రాతల్ని మారుస్తున్నటువంటి ఏకైక రాజ్యాంగ ప్రపంచ దేశాల్లో ఒక్క భారతదేశంలో మాత్రమే ఉన్నది సోదనారా అది రాసింది మన జాతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు లక్షల మంది ఉన్నటువంటి ఒక కమ్యూనిటీని ఏం పీకుతారు వీళ్ళు ఇంకో పార్టీ నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాను ఎవరి కోసం వీళ్ళు నాకు ఓటేరని ఇంకొక పార్టీ అంటే రాజకీయ పార్టీకి ఓట్లేసే సినిమా బాబా సాబ్ అంబేద్కర్ అన్న మాట అనేది ముక్కసారి గుర్తు చేస్తారు చూడడం ఫ్రీడమ్ ఆఫ్ మైండ్ ఫ్రీడమ్ ఆఫ్ మైండ్ ఇస్ అ రియల్ ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆఫ్ మైండ్ ఇస్ అ రియల్ ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ ఉన్నటువంటి మనిషి మాత్రమే నిజమైన మనిషి ఎ మసా పర్ హోస్ మైండ్ ఈజ్ నాట్ ఫ్రీ సో మేన్ ఆట్ ఇన్ ఎ చైన్ Though he may not be in a chains, he's a slave, He's a slave. But whose mind is not free, though he may not be in a prison, he's a prisoner, He's a prisoner. Though whose mind is not free, though whose mind is not free, చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మాట ఈ రాజ్యాంగం వాళ్ళ కళా సహకారం ఉంటానప్పుడు ఈ యువత రాజ్యాంగం మీద యుద్ధం చేయాలని ప్రకటించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు స్ఫూర్తి మీరు అడగొచ్చు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఎందుకు భారతదేశంలో ఇంత దుర్మార్గకరమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చిందని నేను మీకు ఒక చాలా స్పష్టంగా ఒక మాట చెప్తున్నా సోదరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ జరిగినటువంటి భారతదేశ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లతో గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓట్లు ఇరవై మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేల ఓట్లు అంటే ఇరవై మూడు కోట్ల ఓట్లు వస్తే ఈ దేశాన్ని గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నలభై కోట్లుగా ఉన్నటువంటి దళిత బిడ్డలు కనుక ఏకమైతే ఈ దేశంలో ఎర్ర కోట మీద ఎర్ర కోట మీద అంబేద్కర్ జెండా ఎగిరి తీరుతుంది అనేటువంటి నలభై కోట్ల మంది సంత బిడ్డల్లో ఒక సుప్రీం కోర్టు దుర్మార్గకరమైన జడ్జిమెంట్ ద్వారా ఈ దేశంలో ఉన్న పదకొండు వందల ఎనిమిది షెడ్యూల్ కాస్ట్ మనకి పదకొండు వందల ఎనిమిది కులాలని పదకొండు వందల ఎనిమిది విభాగాలుగా విభజించి ఈ దేశంలో ఎప్పటికీ కూడా రాజ్యాధికారానికి రాకుండా చేసినట్టు

రాజకీయ పార్టీలు మాల మాదిగా ఓట్లని మాలల్ని మరి ముఖ్యంగా ఎనభై రెండు లక్షల మందిగా ఉన్న మాలల్ని మనల్ని ఓటు బ్యాంక్ చంద్రబాబు నాయుడికి ఎన్నిక కావాలి ప్రకటిస్తున్నా ఈ వేదిక నుంచి నేను ప్రకటిస్తున్నా మన మొదటి శత్రువు చంద్రబాబు నాయుడు శత్రువు మన మూడవ శత్రువు ఎవరు కళ్యాణో శత్రువు రాజకీయంగా రాజకీయంగా మాలా అంటే వాడు ఓటు వేసే పాలిస్తా లాగా తీసే రాజకీయ పార్టీకి మీరు సమాధానం చెప్తారా చెప్పరా ఖచ్చితంగా ఎందుకంటే ఇరవై నాలుగులో వర్గీకరణ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు కూడా ఓటేసి నూట అరవై నాలుగు సీట్లతో రాజ్యాధికారంలోకి తీసుకొచ్చారు రెండు వేల ఇరవై ఏడు కానీ రెండు వేల ఇరవై ఎనిమిది కానీ జీ ఎన్నికలు రాబోతున్నాయి చంద్రబాబు నాయుడు పార్టీని ఓటమి ప్రభుత్వాన్ని కట్ట కట్టి బంగాళాఖాతంలో పరిచే మీరు తీసుకోవాలి మీరు తీసుకుంటారని ఆశిస్తూ ఎంతో కష్టపడి ఎన్నో భయ ప్రయాసంతో వచ్చి నా సోదరులు దేవి ప్రసాద్ గారు ఒక బృహత్తరమైనటువంటి కార్యాన్ని మెడలు తెచ్చుకున్నారు దేవి ప్రసాద్ గారి నాయకత్వంలో నడవటానికి అణు అణువున మేము సిద్ధమై ఉన్నాము అని ఈ వేదిక నుంచి ప్రకటిస్తున్నా ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరూ కూడా చివరిగా నేను ఒకే ఒక మాట చెప్తా ఇందాక గారు చాలా అద్భుతమైన మాట చెప్పారు ఎమ్మెల్యే పదవుల కోసం ఎంపీ పదవుల కోసం కమిషన్ పదవుల కోసం ఆశపడి బాబాసాహెబ్ అంబేద్కర్ తాకట్టు పెట్టతోంది నేనే కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ కోర్టుతోనే ఎమ్మెల్యే అవ్వాలని అనుకున్నాను కాబట్టి ఈ రోజు ఇక్కడ అదర్వైజ్ ఎంపీ నేను ఒకటే చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి తెలుగు అసెంబ్లీలోకి వస్తాను తప్ప ఏ రాజకీయ పార్టీ ద్వారా నేను అసెంబ్లీలోకి వెళ్ళేటప్పుడు భారత రాజ్యాంగం నా చేతిలో ఉండాలి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి చాలా మంది అన్నారు తెలుగుదేశం ఏజెంటు క్రమణ కుమార్ తెలుగుదేశం పార్టీలో చేరతాడని చంద్రబాబు నాయుడు నువ్వు నీ టికెట్ నీ మినిస్టర్ గారి నాయకులు పని చేస్తా ప్రతి ఒక్కరి మనసులో గారిని కోసం నా చివరి రక్తపు వరకు పోరాటం చేస్తా ప్రతి ఒక్క జేఏసి ప్రతి ఒక్క జేఏసి అభ్యర్థికి చల్లి నాగమాయ మల్లేశ్వరి చాలా కష్టపడుతుంది అన్వర్ కిషోర్ కష్టపడుతున్నారు అందరూ ఒక రోజు ఇది మన భావి తరాల కోసం పోరాటం చోదలేరా ఒక రోజు అయితే సాంగ్ ఒక్క నిమిషం ఒక రోజు నీ కొడుకు వచ్చి నానా అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకరోజు నీ కొడుకు వచ్చి ఒకరోజు నీ కొడుకు వచ్చి నానా రిజర్వేషన్ లేవంట నీకు ఉద్యోగం వచ్చిందంటే నా ఉద్యోగం పోయిందని చెప్తే ఆ కళ్ళల్లో బాధ నాకు తెలుసు మన పావితరాల కోసం మనం పరిచయం అంబేద్కర్ తన బిడ్డలను చంపించుకొని ఈ రోజు ఎంత మందికి రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఫలాలని రాజ్యాంగ ఫలాలని మన పావి తరాలకు అందించాలంటే నువ్వు సమితిగా మారాలి పార్టీ ఏడు కాలాల ఖర్చులో మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఉంచున్నాయా అందరికీ కూడా హృదయపడకుండా నమస్కారాలు తెలియజేస్తూ జై వేయే జై వే హలో దయచేసి దయచేసి ముందు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు వీఐపీస్ అయితే కూర్చోండి